కంటెంట్ ఉంటే తెలుగు ప్రేక్షకులు స్టార్లు లేకపోయినా బ్రహ్మాండంగా ఆదరిస్తారని గతంలో బలగం లాంటివి రుజువు చేస్తే, తాజాగా కోర్టు దాన్ని మించిన విజయంతో ఏకంగా రికార్డును తిరగరాస్తోంది. తెలుగు ప్రేక్షకులకు కొత్త అనుభూతినిచ్చే సినిమాలు చాలా అరుదుగా వస్తుంటాయి. అలాంటి ఒక సినిమా కోర్ట్. విడుదలైన మొదటి రోజు నుంచే ఈ సినిమా ఓ వర్గం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. కంటెంట్ ప్రధానంగా ఉండే సినిమాలు థియేటర్లో ఈ స్థాయిలో వసూళ్లు రాబట్టడం చాలా అరుదు. కానీ కోర్టు మాత్రం తనదైన స్టైల్లో అదిరిపోయే కలెక్షన్లతో బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తోంది. ట్రేడ్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఆదివారమైన మూడో రోజే ఎక్కువ వసూళ్లు నమోదయ్యాయి. సండే హాలిడేని పూర్తిగా సద్వినియోగపరుచుకుంటూ సుమారు ఎనిమిది కోట్ల నలభై లక్షలకు పైగా గ్రాస్ నమోదు చేయడం మామూలు విషయం కాదు. మొత్తం వీకెండ్ దాకా వచ్చిన కలెక్షన్లు చూసుకుంటే కోర్ట్ బ్రేక్ ఈవెన్ దాటేయడమే కాక పాతిక కోట్ల గ్రాస్కు అతి దగ్గరకు వెళ్ళిపోయింది. ఇది పెద్ద మైలురాయి. మొత్తానికి కోర్టు సినిమా కంటెంట్ బేస్డ్ సినిమాలకు భారీ వసూళ్లు సాధించే బాటను చూపించింది. థియేటర్లో అడుగుపెట్టిన ప్రతి ప్రేక్షకుడు సినిమా గురించి మంచి రివ్యూలు ఇస్తుండటంతో బాక్సాఫీస్ వద్ద వసూలు ప్రభంజనం ఇంకా కొనసాగుతుంది. వారం ముగిసేలోపు మరింత భారీ కలెక్షన్లు రాబట్టే ఛాన్స్ ఉన్న ఈ సినిమా ఇప్పటి వరకు నాని బ్యానర్లో వచ్చిన సినిమాల్లో అత్యధిక గ్రాస్ వసూలు సాధించే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా యూఎస్ మార్కెట్లో సినిమా కేవలం మూడు రోజుల్లోనే ఆరు వందల కే డాలర్లు దాటింది. ఇంతటి భారీ విజయానికి కారణం Nani wall poster cinemas banner నుంచి వచ్చిన నమ్మకమైన కంటెంట్. నిర్మాత ప్రశాంతి తిపిర్ని ఈ సినిమాను ఓ భిన్నమైన కోణంలో ప్రేక్షకులకు అందించగా, దర్శకుడు రామ్ జగదీష్ కథను తెరపై గొప్పగా ఆవిష్కరించారు. మొన్న సక్సెస్ మీట్లో టీంలో కనిపించిన ఆనందం అంతా ఇంతా కాదు. కోర్ట్ని ఏకంగా సినిమాటిక్ యూనివర్స్గా చేసే ఆలోచన కూడా నాని బృందంలో జరుగుతుంది. హిట్ సిరీస్ ఎలాగైతే రేంజ్ పెరుగుతూ మూడు భాగాలుగా వచ్చిందో కోర్ట్ని కూడా అలాగే డెవలప్ చేయాలనే ప్రణాళిక సిద్ధం చేస్తున్నారట. కాకపోతే ఎంచుకునే కేసుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కోర్ట్ రూమ్ డ్రామాలు ప్రతిసారి ఒకే ఫలితాన్ని ఇవ్వవు. డెప్త్, ఎమోషన్ ఇవన్నీ సరైన పాలల్లో కుదిరితేనే జనం ఆదరిస్తారు. నాని క్యాలిక్యులేటెడ్గా పక్కాగా ఉంటాడు కాబట్టి డౌట్ అక్కర్లేదు.